ఏమైంది నిమ్మల పడ్డరు?
వాటర్ బాటిల్ మర్చిపోయాను.
మళ్ళీ రిటర్న్ వస్తురేంది?
మళ్ళీ తీసుకొని మళ్ళీ పోవాలి.
అమ్మో, ఏమైంది చిన్నమ్ములు? హీరో లెక్క పోతీవిగా.
నేను తీసుకొచ్చి ఇచ్చిపోతే ఇట్లా ఉండండి అంటే ఉంటలేరు.
ఏం లేదు. బడి లేదా?
వచ్చింది.
మా చిన్నమ్మలకు చాలా ప్రేమ ఉంది. అంతింత ప్రేమ కాదు ఇది, నేను తట్టుకోలేకపోతున్నా, అంత ప్రేమ ఉందన్నమాట.
మరి తట్టుకోలేకుంటే ఏమైపోతుంది?
ఏమైపోతున్నా నాకు తెలియదు. ఇగో వాళ్ళ చెల్లె పెట్టింది, వాళ్ళ అక్కకే పెడుతున్నా నేను తిన.
మళ్ళీ పెడుతుంది అది, నువ్వు తినని అంటున్నావు.
మళ్ళా పెడుతుంది నాకు. తినాలంటావా నేను నిజంగా? ఇగో నాకు ఈడంగా పెడుతూనే ఉంది, ఈడంగా చేయి చాపుతూనే ఉంది. నేనే తింటా, నేనే తింటా. ఆమెకు పెట్టొద్దా? ఆమెకు పెట్టొద్దా? నేను
పట్టు.
కొన్ని పెడతా ఒకటి.